హాయ్, హలో, నమస్తే, welcome to #U. నేను మీ సాయి కుమార్. రూపాయి కూడా కట్టకుండా టూ వీలర్ని మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఎలా అనుకుంటున్నారా? ప్రముఖ ఎలక్ట్రానిక్ ద్విచక్ర వాహన తయారీ సంస్థ రివోల్ట్ తన అమ్మకాలను పెంచుకోవడం కోసం తన ఎలక్ట్రానిక్ మోటార్ సైకిల్స్ని వినియోగదారులకు అందుబాటులోకి ఎక్కువగా తీసుకెళ్ళడం కోసం కొత్త కొత్త ఫ్యూచర్స్తో కొత్త కొత్త స్కీములను పెట్టి ఆకర్షిస్తుంది. అయితే తాజాగా కూడా మరో కొత్త స్కీమ్ని మన ముందుకు తీసుకొచ్చింది. ఈ ఫైనాన్స్ స్కీమ్తో వినియోగదారులు జీరో డౌన్ పేమెంట్తో Revolt Rv400 electric బైక్ను కొనుగోలు చేయవచ్చు. ఇందుకోసం కస్టమర్లు నెలకి 4,404 రూపాయలు మాత్రమే ఈఎంఐ చెల్లించాల్సి ఉంటుంది. కస్టమర్లు సంపాదన సర్టిఫికేట్ కూడా చూపించాల్సిన అవసరమే లేదు. ప్రాసెసింగ్ ఫీజ్, స్టాంప్ డ్యూటీ కూడా కస్టమర్ల నుంచి వసూలు చేయరు. ఈ మొత్తం ప్రక్రియను కాగిత రహితంగా చేస్తున్నట్లు, అంటే డిజిటల్ ప్రాసెసింగ్ ద్వారా కస్టమర్లను ఈ స్కీమ్ ప్రయోజనాలు పొందవచ్చు అనమాట. అలాగే ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలను మార్కెట్లో వేగవంతం చేయడం కోసం ఇలాంటి ఫైనాన్స్ స్కీములు అందిస్తుంది. కాగా ఈ ఏడాది మేలో అమల్లోకి వచ్చిన RV400 standard BRZ మోడల్పై 5,000 ధరను తగ్గించింది. అలాగే ఈ బైక్పై 10,000 అదనపు డిస్కౌంట్ను, 5,000 ఎక్స్చేంజ్ బోనస్ను కూడా లభిస్తుంది. ఇకపోతే RV400 EV ఫ్యూచర్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. Revolt RV400 EV motor cycle 3 kilo వాట్ల మోటార్, 72V, 3.24 kilo వాట్ల లిథియం అయాన్ బ్యాటరీ జత చేసి ఉంటుంది. ఈ బైక్ గరిష్ట వేగం గంటకు 85 కిలోమీటర్లు. ఇక ఈ బైక్ను ఒక్కసారి ఛార్జ్ చేస్తే చాలు 150 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. సాధారణ 15A సగటు నుంచి పూర్తిగా ఛార్జ్ కావాలంటే 4 గంటల సమయం పడుతుంది. అలాగే ఈ బైక్ ఇకో, నార్మల్, స్పోర్ట్స్ అనే 3 రైడింగ్ మోడల్ను కలిగి ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఆధారంగా రూపొందించిన భారతదేశంలోని మొట్టమొదటి ఎలక్ట్రానిక్ బైక్ ఇదే. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.